దశపాపహర దశమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభ ఫలితాలు కలుగుతాయనేటువంటి విషయాన్ని వీడియోలో తెలుసుకుందామండి. జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని దశపాపహర దశమి అంటారండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఐదవ తేదీ గురువారం దశపాపహర దశమి అయితే మనకి వచ్చిందని చెప్పేసి చెప్పాలండి. జూను కాబట్టి ఐదు గురువారం దశపాపహార సందర్భంగా మనం ప్రత్యేక విధి విధానాలు పాటించాలి. దీనికి దశపాపహర దశమి అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఆ రోజుల్లో కొన్ని విధి విధానాలు పాటిస్తే తెలిసి కానీ తెలియక కానీ చేసిన పది రకాల తప్పులు, పాపాలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. అందుకే దీన్ని దశపాపహార దశమి అని పేరుతో పిలుస్తారు. దశపాపహార దశమి రోజున ఏం చేయాలంటే ఉపవాసం ఉంటే మంచిది, శివ పూజ చేస్తే మంచిది, పేదవాళ్లకు అన్నం దా ధాన్యం కానీ వస్త్రాలు కానీ దానం చేస్తే మంచిది, విష్ణు పూజ చేస్తే మంచిది. అనుకున్న అన్నిటికంటే కూడా జలదానం దశపాపహార దశమి రోజున దాహంతో ఉన్న వ్యక్తికి మంచిది, మంచినీళ్ళు అందిస్తే చాలా మంచిది. అలాగే మూగజీవాలకు నీళ్లు అందిస్తే చాలా మంచిది. పక్షులు, పావురాలు, ఆవులు వీటన్నింటికి కూడా నీళ్లు అందిస్తే చాలా మంచిది. మూగజీవులకు ఆహారం అందిస్తే దాన్ని భూత యజ్ఞం అంటారండి. మూగజీవులకు నీళ్లు అందిస్తే దాన్ని భూత యజ్ఞం అంటారు. దశపాపహర దశమి రోజున ఈ మూగజీవులకు నీళ్లు అందిస్తే చాలా మంచిది. గ్రహదోషాలు తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే దశపాపహర దశమి రోజున పాటించే రెండు అద్భుత పరిహారాలు ఉన్నాయి. దశపాపహర దశమి రోజు ఎలా అసలు ఏం చేయాలంటే గంగా స్నానం చేయాలండి. గంగా స్నానం చేయలేని వాళ్ళు స్నానం చేసి నీళ్ళలో గంగాజలం కొద్దిగా కలుపుకొని గంగా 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 అనుకుంటూ స్నానం చేస్తే గంగా నదిలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలానే గంగా స్నానం చేయడం వల్ల వీలు కాని వాళ్ళు, గంగాజలం అందుబాటులో లేని వాళ్ళు ఒక అద్భుతమైన పరిహారం చేయాలి, ఆ రోజు చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళలో తమలపాకులు ఉంచి పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసి పూలు వేసి రాగి చెంబును ఈశాన్యంలో ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసినప్పుడు ఓం గంగాయే నమః అని మనస్సులో స్మరించుకుంటూ ఆ రోజంతా కూడా రాగి చెంబులో నీళ్లు అలానే ఉంచి మరునాడు ఎక్కడైనా మొక్కలో వాటిని వేసేయండి. ఇలా చేస్తే గంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి, ఆదాయ మార్గాలు పెరగడానికి, ఖర్చులు తగ్గడానికి, అప్పులు తీరిపోవడానికి దశపాపహర దశమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేయాలండి. ఆ పరిహారం ఏంటంటే ఒక రాగి చెంబు తీసుకొని, అంటే ఒక రాగి పళ్ళెం తీసుకోండి లేదా ఇత్తడి పళ్ళెం తీసుకోండి. ఆ పళ్ళెంలో నీళ్లు పోయండి. నీళ్లు పోసి ఆ నీళ్లలో మల్లెపూలు వేయండి. మీకు దొరికితే నూట ఎనిమిది లేక యాభై నాలుగు లేక ఇరవై ఒకటి మల్లెపూలు వేసి రాగి పళ్ళెంలో లేదా ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి ఆ నీళ్ళలో మల్లెపూలు వేస్తూ ఓం గంగాయే నమః అని స్మరించుకోవాలి. అంటే నూట ఎనిమిది మల్లెపూలు దొరికితే నూట ఎనిమిది మల్లెపూలు వేస్తూ ఓం గంగాయ నమః అనుకోండి. యాభై నాలుగు దొరికితే అన్నిసార్లు చెప్పండి. ఇరవై ఒకటి అయితే ఇరవై ఒక్క సార్లు.
ఆ రోజంతా కూడా నీళ్ళలో ఉన్నటువంటి పువ్వులను అలానే ఉంచండి. మరునాడు ఏం చేయాలంటే ఆ పళ్ళెంలో ఉన్నటువంటి ఆ మల్లెపూలు మొత్తం కూడా తీసుకుని ఒక తెలుపు రంగు వస్త్రంలో ఉంచి ఒక రూపాయి నాణం కూడా ఉంచి మూట కట్టండి. ఆ మూట ఇంటికి బయట ఖాళీ ప్రదేశంలో నైరుతి వైపు కానీ ఈశాన్యం వైపు కానీ మట్టి తీసి అందులో ఆ మూటను ఉంచి మట్టి కప్పేయండి. దీనివల్ల విశేషంగా ధనలాభం కలుగుతుంది. తాళపత్ర గ్రంథాలలో ఈ పరిహారం చెప్పారండి. ఆ రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో కూడా నీళ్లు మాత్రము ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. దశపాపహర దశమి రోజున ఇలా చేస్తే పల్ పళ్ళెంలోని నీళ్లు పోసి మల్లెపూలు ఉంచి, మల్లెపూలు ఉంచేటప్పుడు గంగాయ నమః అని జపించుకుని ఈ పళ్ళాన్ని పూజ గదిలో ఉంచి మరునాడు స్నానం చేశాక ఆ పూలు రూపాయి నాణంతో పాటు తెల్లని వస్త్రంలో మూట కట్టి నైరుతి వైపు కానీ ఈశాన్యం వైపు కానీ మట్టి తీసి పాతిపెట్టి కప్పేసినట్లయితే ఆ పళ్ళలో నీళ్లు మొక్కలు పోసినట్లయితే విశేషంగా అదృష్టం కలుస్తుంది, అదృష్టం కలిసి వస్తుందండి. దశపాపహర దశ సందర్భంగా తాళపత్ర గ్రంథాల్లో చెప్పిన ఈ పరిహారం పాటించండి, అద్భుత శుభ ఫలితాలను పొందండి. మీ జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాల ఆరోగ్య ఆర్థిక సమస్యలన్నీ, కుటుంబ సమస్యలన్నీ కూడా సులభమైన తీరిపోవడానికి సులభమైనటువంటి చక్కని పరిష్కార మార్గాలు అని చెప్పేసి మనం చెప్పవచ్చండి. ఈ పరిహారం ఖచ్చితంగా చేసి చూడండి, మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.